ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుడు వర్షాన్ని ఆపి మనకి మంచి చల్లటి వాతావరణాన్ని ఇచ్చారు. ప్రభు సన్నిధిలో గడపడానికి దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభువుకి మొదట మహిమ కలుగునుగాక. అలాగే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి దైవజనులు, అభిషిక్తులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పాస్టర్ లాజర్ గారు వారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక, వారి తోబుట్టువులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరి ఈ వాతావరణం ఇలా ఉంటుందని ముందుగానే ప్రకటన జరుగుతూ ఉంది. కొన్ని చోట్లయితే ఆ మీటింగ్స్ మొత్తానికి క్యాన్సిల్ అని ప్రకటించేశారు. వాతావరణము దృష్ట్యా ఇక మీటింగ్స్ క్యాన్సిల్డ్ అని ప్రకటించేశారు. అయినా మనం మీటింగ్స్ ఏవి క్యాన్సిల్ కాకుండా దేవుడు మనకి ఇంతవరకు సహాయం చేశారు. ఈ వాతావరణం ఇలా ఉంటుందని తెలిసి నిన్న రాత్రి దేవుడు అద్భుతంగా రాత్రికి రాత్రే బాప్తిస్మాలు తీసుకోవడానికి కృప చూపించాడు. నిన్నటి రాత్రి ఒక 40 మంది తీసుకుంటారని ఆశపడ్డాం, కానీ 43 మంది బాప్తిజం తీసుకున్నారు. హల్లెలూయా. నిన్న రాత్రి బాప్తిజం పొందిన వాళ్ళు ఒక్కసారి లేచి నిలబడండి. నిన్న రాత్రి బాప్తిజం పొందినటువంటి వాళ్ళు లేచి నిలబడండి. రైట్, లేచి నిలబడి ఉన్నటువంటి వీరు మరి సంఘంలోకి చేర్చబడ్డారు. దాదాపు 43 మంది సంఘంలోకి వీళ్ళు చేర్చబడ్డారు. కాబట్టి వీళ్ళని బట్టి మిగిలిన వాళ్ళు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక 7 సార్లైనా చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రైట్, వీరందరినీ కూడా యేసుక్రీస్తు పేరట సంఘంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి వీరు సంఘంలో చేర్చబడి పరలోక రాజ్య వారసులుగా సాగిపోదురుగాక. ఈ రాత్రి ఈ 43 మంది కాకుండా నా లెక్క ప్రకారం ఇంకా 27 మంది బాప్తిసం తీసుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మన సంఖ్య 70 పూర్తవుతుంది. ఎంత పూర్తవుతుందండి? 70. కాబట్టి ఆ 70 సంఖ్య పూర్తవడానికి ఇంకా మీలో ఎవరు బాప్తిజం తీసుకోలేదో వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇవ్వబడింది, ఇంకొక అవకాశం ఇవ్వబడింది. కాబట్టి బాప్తిజం పొందని వారు ఈ 43 మందిలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఎందుకు ఈ 40 చిన్నపిల్లలు తీసేసుకున్నారు అని అంటే, వాళ్ళకి నిన్న రాత్రి ప్రార్థనలో దేవుడు తాకడం జరిగింది. అనేక మంది ఆయనను వెలుగు చూడడం, ఆయన దర్శనాలు చూడడం, ఆయన సింహాసనాన్ని చూడడం, ఆయన దూతలను చూడడం, ఇలా పలు రకాల దర్శనాలతోటి దేవుడు అనేక మందిని రాత్రి దర్శించాడు. మరి ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుని శక్తి తాకినప్పుడు అనేక మంది వెనక్కి పడిపోవడం, వాళ్ళు ఆ తర్వాత తమ బాడీలోంచి బయటికి వెళ్ళి దేవుని యొక్క ఆత్మ ప్రపంచంలో అడుగుపెట్టి దర్శనాలు చూడడం, కొన్ని అనుభవాలు పొందడం జరిగింది. కాబట్టి ఈ రాత్రి కూడా దేవుడు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. వీళ్ళందరూ ఇలా నిలబడి ఉండగానే మిగతా వాళ్ళు కూడా లేచి నిలబడదాం. చిన్న ప్రార్థన చేస్తాం, చేసి మనం వాక్య ధ్యానంలోకి వెళదాం. ప్రార్థన చేస్తాను. మరి రాత్రి మనకి ఎక్కువ సమయం లేదు కాబట్టి లేట్లో ఉన్నా మనం ఫాస్ట్ ఫాస్ట్గా కొనసాగిద్దాం. పిల్లలు పెద్దలు అందరూ లేచి నిలబడండి. కళ్ళు మూసుకోండి. రెండు చేతులు అలా పైకెత్తండి. చేతులు రెండు పైకెత్తండి. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు అలా పైకెత్తండి. రెండు చేతులు అలా పైకెత్తి ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ ఎదుట యేసు వైపు, యేసు సిలువలో వ్రేలాడాడు. ఆయన ప్రేమను, ఆయన కనికరమును జ్ఞాపకం చేసుకోండి. ఆయన మీకు గొప్ప రక్షణ ఇచ్చాడు, అది జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఈ రోజు మాకు ఈ స్థితిని ఇచ్చినందుకు నీకు మహిమ అంటూ చేతులెత్తి మనం అందరం దేవుణ్ణి ఒక్కసారి గొప్పగా నోరారా స్తుతిద్దాం. Hallelujah, hallelujah, hallelujah. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరవండి. Hallelujah, hallelujah. ఇంకా కొంచెం గట్టిగా చెప్పండి. Hallelujah, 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 hallelujah. ఇంకా కొంతమంది నోరు తెరవడం లేదు. పిల్లలు నోరు తెరవాలి, పెద్దలు నోరు తెరవాలి. హల్లెలూయా. తెరవండి మీ నోరు. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. గట్టిగా గట్టిగా చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ స్థలములో యెహోవా లేచునుగాక. ఈ స్థలములో యెహోవా లేచునుగాక. ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. బల సూచకమైన బాహువా లేచి బలము తొడుగుకొనండి. జయ సూచకమైన మందసమా లేచి బలము తొడుగుకొనండి రాజా. ఈ రాత్రి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, భాషలు మాట్లాడుతూ, గట్టిగా చప్పట్లు కొడుతూ భాషలు మాట్లాడుతూ, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. హల్లెలూయా. షరాల పా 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 పా. అగ్నిలాగా దిగిరా, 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 దిగిరా. అగ్నిలాగా దిగిరా నాయన. పరిశుద్ధాత్ముడ, ఒక్కొక్కరికి బలమైన దర్శనం కావాలి, ఒక్కొక్కరికి బలమైన అభిషేకం రావాలి. హల్లెలూయా. ఇంకా, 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 ఇంకా తాకండి, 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 తాకండి. ఈ స్థలములో యెహోవా లేచును గాక. ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. అగ్ని గుర్రాలు బయలుదేరాలి, అగ్ని రథాలు బయలుదేరాలి. వ్యతిరేక ప్రభావాలు కాల్చబడాలి, కాల్చబడాలి, కాల్చబడాలి. అంధకార శక్తులను లయపరుస్తున్నాను, లయపరుస్తున్నాను యేసుక్రీస్తు నామంలో.
అంధకార శక్తులు కాలిపోవాలి. మోయబడిన హృదయములు తెరవబడుగాక. ఇంకా మోయబడిన హృదయాలు తెరవబడుగాక. కఠిన హృదయాలు బ్రద్దలగునుగాక. రజాతి నామా షకేలా బాబా. ఎవరైనా గట్టిగా భాషలు మాట్లాడండి, ఆపకుండా భాషలు మాట్లాడండి. ఊరా బాబా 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 శాందారా బాబా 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 బాబా. గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ నాకు నువ్వు కావాలి, పరిశుద్ధాత్మ నువ్వు నాకు కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. కొంతమంది అస్సలు నోరు తెరవడం లేదండి, అస్సలు నోరు తెరవడం లేదు. కేకలు వేయండి, కేకలు వేయండి, కేకలు వేయండి, కేకలు వేయండి, కేకలు వేయండి. గట్టిగా పిలవండి, పరిశుద్ధాత్మ నాకు నువ్వు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. చిన్న పిల్లలు అడగండి, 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 అడగండి. కళ్ళు మూసుకుని అడగండి, నాకు ఇంకా పరిశుద్ధాత్మ కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, అగ్ని వలె అభిషేకం కావాలి. కొంతమంది చేతులు అలా కట్టుకుని నిలబడితే పని అవ్వదండి. కళ్ళు మూసుకుని బ్రతిమలాడుకోండి. నోరు కళ్ళు మూసుకోండి, ముందు కళ్ళు మూసుకోండి, నోరు తెరవండి, నోరు తెరవండి. తప్పేముంది ఇందులో? ఏసయ్య సహాయం అడగండి. అయ్యా బ్రదర్, మిమ్మల్ని కళ్ళు మూసుకొని చేతులెత్తి ఏసయ్య సహాయం అడగండి, ఇందులో తప్పేముంది? ఏసయ్య దిగిరా, దిగిరా, నీ దర్శనంతో నింపు, నీ దర్శనంతో నింపు. నోరు తెరవాలి, నోరు తెరవాలి, నోరు తెరిచి బ్రతిమలాడుకో, బ్రతిమలాడుకో. పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు మండండి, మండించబడండి, ఇంకా మండించబడండి, ఇంకా మండించబడండి, ఇంకా మండించబడండి, ఇంకా మండించబడండి. వరములు ఆపరేట్ అవ్వనివ్వండి, దర్శనాలు బయటికి కనబడనివ్వండి, వరములు దర్శనాలు పొందుకోండి, అగ్నితో నింపబడండి. చల్లారిపోతున్న జీవితాలు మండనివ్వండి, మండనివ్వండి, వెలిగించబడనివ్వండి. చీకటి పారిపోవును గాక, చీకటి పారిపోవును గాక, చీకటి శక్తులు యేసు నామములో కాలిపోవును గాక, కాలిపోవును గాక, కాలిపోవును గాక. ఈ రాత్రి చీకటి శక్తులు కాలిపోవును గాక. లోజాతీనామా షోకోరాల సెమంతిరియానామా రుదానామా షకీనామా నామా సందేరబారా. రండి దేవా, బలమైన అభిషేకంతో దిగిరా, బలమైన అభిషేకంతో దిగిరా. ఈ రాత్రి ఎవ్వరు జారిపోవడానికి వీల్లేదు. నీ రాకడ బహు సమీపంగా ఉంది. మీరు మమ్మల్ని ఆయుత్తపరచండి, బలపరచండి. జీసస్. షోరబియానమ సందొరల ప్రవక్తల అభిషేకం ఇక్కడ ఉండాలి. ప్రవక్తలు లేపబడాలి, ప్రవక్తలు లేపబడాలి, స్వస్థతలు జరగాలి, అద్భుతాలు జరగాలి. మన్ సోదియానమ షకునమస్తు.
Yes Lord, yes Lord, yes Lord. గొప్ప దర్శనాలతో నింపినందుకు వందనాలు, మండించుచున్నందుకు వందనాలు, నీ ప్రజలను వెలుగుతో నింపుతున్నందుకు వందనాలు. దయ్యములు విలవిలలాడి పారిపోతున్నందుకు వందనాలు. దయ్యాలు విలవిలలాడి పారిపోతున్నందుకు వందనాలు. ఏలుబడి శక్తులు కాల్చబడుతున్నాయి, యేసు నామములో కాల్చబడుతున్నాయి. లైవ్ లో వీక్షిస్తున్న వారిని సహితం దేవుని ప్రభావం తాకుతుంది. లైవ్ లో వీక్షిస్తున్న వారిని సహితం దేవుని ప్రభావం తాకుతుంది. Receive your miracle. మీ అద్భుతాలను మీరు పొందుకోండి. మీ అద్భుతాలను మీరు పొందుకోండి. Thank you Jesus, thank you Jesus. ప్రార్థన. జీవం కలిగిన మా ప్రియమైన తండ్రి, పరిశుద్ధ దేవ, యేసుక్రీస్తు పవిత్రమైన నామంలో నీకు వందనాలు. నిశ్చయముగా నీ బిడ్డలు నాయన ఒక నూతన సృష్టిగా మార్చబడుదురుగాక. నూతన కార్యాలు ప్రతి ఒక్కరు అనుభవించుదురుగాక. నీ సన్నిధి కాంతి రాత్రి ప్రకాశింపచేసి తండ్రి, ఈ వర్తమానం పూర్తయి ఇదిగో మేము ఎవరి గృహాలకు వాళ్ళు చేరు వరకు తండ్రి నీ భద్రత, నీ కాపుదల ఉంచు. వాతావరణాన్ని అనుకూలపరచు. ఈ అడిగోపుల పైన ఒక గోపు నాయన, ఒక గొడుగు వేయండి. ఈ రాత్రి నీ కార్యం నువ్వు జరిగించు. ఐగుప్తులో అందరికీ చీకటి కమ్మింది, గోషేనులో వెలుగుండింది. ఈ రాత్రి నాయన అదే అద్భుతం. అంతటా ఏం జరిగినా ఇక్కడ మాత్రం నీ కార్యము జరిగించు. నీ స్వాధీనంలోకి స్థలాన్ని తీసుకుంటూ నీ ఆధిపత్యం ఈ స్థలం అంతటి మీద ప్రకటిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.